సినీ సెలబ్రిటీలకి సంబంధించిన విషయాలు ఎప్పుడూ నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. కొన్ని సంఘటనలు అయితే అభిమానులని, ఇండస్ట్రీని కూడా ఆందోళనకి గురి చేసినవి ఎన్నో ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అలాంటి ఇంకొక ఆందోళనకరమైన సంఘటన గురించే మాట్లాడుకోబోతున్నాము. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి స్టార్ హీరోగా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న ఆయన తన అభిమానుల కోసం జనసేన అని ఓ పార్టీని స్థాపించి 10 ఏళ్ల నిరంతర శ్రమ, కష్టం తర్వాత ప్రజల గుండెల్లో నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా వెలిగిన వైనం అదే మన పవర్ స్టార్ pawan kalyan గారు. అలాంటి pawan kalyan గారు వెండితెర మీద ఆయన పవనిజాన్ని పండిస్తే నిజ జీవితంలోకి జనాల్లోకి అడుగుపెట్టి తనదైన నాయకత్వ పటిమతో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి pawan kalyan గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా ఆయన ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎంగా ఎన్నికవ్వడం జరిగిందో అప్పటి నుంచి ఎన్నో విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ప్రతి ఒక్కరు pawan kalyan గారి నాయకత్వం గురించి మొత్తం మాట్లాడుకుంటున్న వైనం. మరి అలాంటి నేపథ్యంలో ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని సంఘటనలు కూడా అందరినీ కంగారు పెట్టేశాయి. మరి వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఒక ఆందోళనకరమైన సంఘటన. pawan kalyan గారు చాలా రోజుల తర్వాత హ్యూజ్ బ్లాక్ బస్టర్ హిట్ను అందుకున్న సినిమానే ఓజీ సినిమా. అయితే ఈ ఓజీ సినిమా కోసం pawan kalyan గారి అభిమానులు, యావత్ పాన్ ఇండియా అభిమానులందరూ కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న వైనం. అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్న pawan kalyan గారు ఆ తర్వాత తీవ్రమైన అస్వస్థతకి గురయ్యారట. ఫీవర్తో బాధపడుతున్న ఆయన నివాసమైన మంగళగిరి నుంచి హుటాహుటిన హైదరాబాద్కి తరలించడం జరిగింది. ఇక గత కొన్ని రోజులుగా తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్న ఆయనని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే ఇక pawan kalyan గారి ఆరోగ్యం గురించి కంగారు పడిపోతున్న ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయానా మంగళగిరి నుంచి ఇప్పుడు హైదరాబాద్కు వచ్చి pawan kalyan గారిని పరామర్శించిన వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే pawan kalyan గారి ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ గా మారాయి. ఇక డాక్టర్లు చెప్పుకొచ్చింది ఏంటి అంటే pawan kalyan గారు తీవ్రమైన జ్వరంతోనూ బాడీ పెయిన్స్ తోనూ బాధపడుతున్నారట. పైగా ఇది వైరల్ ఫీవర్ అవ్వడంతో కొన్ని రోజుల పాటు కంప్లీట్ రెస్ట్ అవసరమని, ఆయనకి పూర్తి అబ్జర్వేషన్లో ఉండి మెడికేషన్తో ట్రీట్మెంట్ ఇస్తున్నామని చెప్పుకురావడం జరిగింది. పైగా pawan kalyan గారు ట్రీట్మెంట్కి కూడా చాలా బాగా రెస్పాండ్ అవ్వడం, అంతేకాకుండా కంప్లీట్గా రెస్ట్లో ఉండాల్సి ఉంటుందని, ఎలాంటి స్ట్రెస్ తీసుకోకూడదని డాక్టర్లు చెప్పారు. ఇక pawan kalyan గారి ఆరోగ్యం గురించి కంగారు పడిపోయిన ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా హుటాహుటిన హైదరాబాద్కి తరలి వెళ్లి ఇప్పుడు ఆయనని పరామర్శించిన వైనం. ఈ విషయం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో pawan kalyan గారి కోట్లాది మంది అభిమానులు ఆయన పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని కోరుకుంటూ నెట్టింట్లో ఆయన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టడం మాత్రమే కాదు, ఎంతో మంది గుళ్ళు గోపురాలకి వెళుతూ ఆయన పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని దేవుణ్ణి వేడుకుంటున్న వైనం.
కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న pawan kalyan గారు పూర్తి ఆరోగ్యంతో ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మరి ఈ వార్త ఇప్పుడు కేవలం pawan kalyan గారి అభిమానులు మాత్రమే కాదు, ఇటు Tollywood ఇండస్ట్రీలోని ప్రముఖులని, మెగా ఫ్యామిలీని కూడా కాస్తంత కంగారు పెట్టేస్తోంది. అసలే ఈ మధ్య కాలంలో ఎన్నో షాకింగ్ సంఘటనలు వింటున్నవైన. ఏది ఏమైనప్పటికీ పవర్ స్టార్గా కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న మన స్టార్ హీరో pawan kalyan గారు పూర్తి ఆరోగ్యంతో తేరుకొని క్షేమంగా ఉండాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.